శివుడికి మూడు సంఖ్యతో ఉన్న సంబంధం. శివపూజ రహస్యం ఏమిటో తెలుసా? సృష్టి లయకారుడు భోలాశంకరుడు శివునికి మూడవ సంఖ్యతో చాలా లోతైన సంబంధం ఉంది. పరమశివునికి సంబంధించిన ప్రతిదీ మూడు సంఖ్యతో ముడిపడి ఉంటుంది. మూడవ సంఖ్య చాలా శుభప్రదం అని ప్రజల నమ్మకం. ఈ సంఖ్యను పాలించే గ్రహం బృహస్పతి. బృహస్పతికి ఆరాధ్య దైవం విష్ణువు. అందుకే మూడు సంఖ్యను చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శివుడి పూజలో మూడవ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. గ్రంథాలలో మూడు సంఖ్యల ప్రాముఖ్యత. గ్రంథాల ప్రకారం రోజుని 4 ప్రహార్లుగా, 4 జాములు విభజించారు. ఇందులో మూడవ జాము అంటే సాయంత్రం సమయం శివునికి చాలా ప్రీతికరమైనది. ఈ కాలాన్ని ప్రదోష కాలమని కూడా అంటారు. ఈ సమయంలో శివుడిని ఆరాధించడం విశేష ఫలితాలను ఇస్తుంది. శివలింగానికి సమర్పించే బిల్వపత్రంలో 3 ఆకులు ఉంటాయి. ఈ 3 ఆకులు త్రిమూర్తుల స్వరూపమని చెబుతారు. మూడు సంఖ్యకు సంబంధించిన శివుని రహస్యం. శివుని 3 అంకెల రహస్యం శివపురాణంలోని త్రిపురాద కథలో వివరించబడింది. శివపురాణం కథ ప్రకారం ముగ్గురు రాక్షసులు 3 ఎగిరే నగరాలను సృష్టించారు. తద్వారా వారు అజేయులుగా మారారు. రాక్షసులు ఈ నగరాలకు త్రిపుర అని పేరు పెట్టారు. ఈ 3 నగరాలు వేర్వేరు దిశల్లో ఎగురుతూనే ఉండేవి. రాక్షసులు భీభత్సం సృష్టించి తమ నగరాలకు వెళ్లేవారు. దీనివల్ల ఆ రాక్షసులను ఎవరూ ఏమీ చేయలేకపోయారు. రాక్షసుల నివాసమైన ఈ 3 ఎగిరే నగరాలను ఒక్క బాణంతో నాశనం చేయవచ్చు. అయితే ఈ 3 నగరాలు ఒకే లైన్పైకి వస్తేనే ఇది సాధ్యమవుతుంది. రాక్షసుల భీభత్సం వల్ల దేవతలు కూడా అనేక బాధలు పడాల్సి వచ్చింది. శివుడిని త్రిపురారి అంటారు. త్రిపుర రాక్షసుల భయంతో కలత చెందిన దేవతలందరూ శివుడిని ఆశ్రయించారు. దేవతలను రాక్షసుల నుంచి రక్షించడానికి శివుడు భూమిని రథంగా చేశాడు. సూర్యుడు, చంద్రుడు ఆ రథానికి చక్రాలుగా మారారు. ఆదిశేషుడు విల్లుగా మారాడు. శ్రీ మహావిష్ణువు బాణంగా మారడంతో మందర పర్వతాన్ని అధిరోహించిన శివుడు ఒకరోజు 3 నగరాలు సరళరేఖలో వచ్చిన క్షణంలో శివుడు రెప్పపాటులో బాణం వేశాడు. శివుని బాణాల వల్ల 3 నగరాలు బూడిదయ్యాయి. ఈ 3 నగరాలను దహనం చేసిన తరువాత శివుడు ఈ 3 నగరాల బూడిదను తన శరీరంపై పూసుకున్నాడు. త్రిపుర రాక్షసులను సంహరించిన శివుడిని త్రిపురారి అని పిలవడం మొదలుపెట్టారు. అప్పటినుంచి శివుని ఆరాధనలో మూడుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. త్రిశూలం శివునికి ఇష్టమైన ఆయుధం త్రిశూలం.
ఈ ఆయుధం కూడా మూడు సంఖ్యతో శివుని సంబంధాన్ని చూపిస్తుంది. ఎందుకంటే మూడు అంచులు ఉన్న ఏకైక ఆయుధం త్రిశూలం. ఇందులో ఆకాశం, భూమి, పాతాళం ఉన్నాయి. అనేక పురాణాలలో త్రిశూలం తామసిక గుణము, రాజసిక గుణము, సాత్విక గుణము వంటి మూడు గుణములతో కూడియున్నది. త్రినేత్రుడు శివుడికి మూడు కళ్ళు ఉన్నాయి. అందుకనే శివయ్యను త్రినేత్రుడు అని అంటారు. శివునికి కోపం వచ్చినప్పుడు మూడో కన్ను తెరుస్తాడని విశ్వాసం. శివుని త్రినేత్రం తెరిచినప్పుడు భూమిపై పాపాలు నశిస్తాయి. అలాగే శివుని మూడు కళ్ళు తపస్సును సూచిస్తాయి. ప్రయోజనం, మనస్సు, ఆనందం. సంపూర్ణ సత్యం, స్వచ్ఛమైన స్పృహ, సంపూర్ణ ఆనందం అని అర్థం. త్రిపుండ్రాలు శివుని నుదిటిపై మూడు రేఖలతో విభూదితో అలంకరిస్తారు. వీటిని త్రిపుండ్రాలు అని కూడా అంటారు. ఇందులో స్వీయ సంరక్షణ, స్వీయ ప్రచారం, స్వీయ సాక్షాత్కారం ఉన్నాయి. శివుని త్రిపుండ్రాలు ప్రపంచంలోని మూడు లక్ష్యాలను సూచిస్తుంది. స్వీయ సంరక్షణ, స్వీయ ప్రచారం, స్వీయ సాక్షాత్కారాన్ని కలిగి ఉంటుంది. ఇది వ్యక్తి సృష్టి, రక్షణ, అభివృద్ధికి చిహ్నం. బిల్వపత్రాలు మూడు ఆకుల బిల్వపత్రం లేదా బిల్వపత్రాలను ఎల్లప్పుడూ శివుని పూజలో వినియోగిస్తారు. శివయ్యకు సమర్పిస్తారు. బిల్వపత్రంలో మూడు ఆకులు కలిసి ఉంటాయి. బిల్వపత్రం లేని శివుని ఆరాధన అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ మూడు ఆకులు త్రిమూర్తుల స్వరూపమని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.